ఇక్కడికి వచ్చినప్పుడు మీ సమస్య గురించి పోయిన సరే మీరు నా దగ్గర నుంచి మాట్లాడలేని రోజు స్పష్టంగా చెప్పాలి నేను ఓట్లు వేసిన వాళ్ళకు రాజకీయం అనేది ఎలక్షన్ వరకు ఉంటుంది ఇప్పుడు రాజకీయాలు చేయాల్సిన అవసరం లేదు ఎవరైనా అభిమానంతో మీరు ప్రేమతో మీరు వచ్చి పార్టీకి బలోపేతం చేయాలన్నప్పుడు మిమ్మల్ని ప్రేమగా ఆహ్వానపరిచి మీ కుటుంబ సమస్యను పరిష్కారం చేయడానికి ముందుకు పోతాం తప్ప ఎవరినో బెదిరించి అదే రకంగా అదేదో అంటే సామెత అంటారు ఒక ఆవుని కానీ ఎద్దులు కానీ గుర్రాన్ని కానీ ఆ జంతువుని నీళ్ళు చెరువు వరకు తీసుకుపోగలం కానీ నీళ్లు దాపించారు ఇష్టం లేకపోతే కాబట్టి ఇక్కడ మీరు వచ్చిన ప్రతి ఒక్కరు మనస్ఫూర్తిగా మీరు పార్టీలో వచ్చి చేరి జరగబోయేటువంటి అభివృద్ధికి సహకరిస్తామని చెప్పి దాంట్లో భాగం కూడా మన విషయానికి వచ్చినప్పుడు మీ గతంలో కూడా నేను రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలోనే మీ అందరికి ఒక శాశ్వత పరిష్కారం చూపించి అక్కడ డబ్బులు కూడా శాక్షన్ చేయించి స్లాట్ హౌస్ ఒకటి పెట్టి మీకు ఇబ్బంది కలగకుండా అక్కడ ఉన్నటువంటి ఎవరైనా పట్టణ ప్రజలకు ఇబ్బంది కలగకుండా ప్రత్యేకంగా మీకు అక్కడ ఏర్పాటు చేస్తే ఆ రోజు నేను ఊడిపోయిన తర్వాత ప్రభుత్వం పోయిన తర్వాత మరి ఇప్పుడు మాట్లాడే నాయకులు ఐదేళ్ళు ఏం చేశారు ఆ రోజు మీరు సక్రమంగా చేస్తుంటే ఈ సమస్య వచ్చేది కాదు ఆ రోజు మీకు నేను తెచ్చిన విధులు కానీ నేను చూపించిన చోటులో మీకు చక్కగా ఏర్పాటు చేసి ఏదైతే ఉన్నటువంటి ఆ స్లాట్ హౌస్ కానీ అక్కడ పెట్టగలిగితే ఏ ఇబ్బంది వచ్చి ఉంటాం కానీ ఈరోజు వ్యవస్థను ఐదేళ్ళు ప్రస్తుతం మీ యొక్క వ్యాపారాన్ని మీరు దైనందికంగా చేసుకునేటువంటి కార్యక్రమాలను కూడా రాజకీయాలు చూపించి అయితే ప్రజలు బుద్ధి చెప్పి ఈరోజు రాష్ట్రంలోనే కాదు కీర్తి ఎమ్మెల్యే అయితేనే పాపం ప్రజలందరూ తీర్పించిన తర్వాత రోజు మీరు మళ్ళీ ఆ యొక్క తీర్పుని గౌరవిస్తూ ప్రజల తీర్పుని గౌరవిస్తూ ఆ అభివృద్ధిని మేము కూడా సహకరిస్తాం మాకు కూడా అన్యాయం జరిగింది

పార్టీలో చేరే వాళ్ళ తండ్రి గారి నుంచి అనుబంధాలు ఉన్న వ్యక్తులు ఊరేం కొత్త కాదు వీళ్ళు ఈ ఏదో రాజకీయాలు ఒత్తిడి చేస్తే వస్తున్నారని చెప్పి పార్టీలు మారే విషయం గురించి వైసీపీ పార్టీ నాయకులు మాట్లాడితే చాలా సిగ్గుగా ఉంది దయ్యాల వేదాలు వహించినటువంటి వాళ్ళు మాట్లాడుతున్న పార్టీల గురించి ఈరోజు ఏ ఎలక్షన్ లేదు ఏ ఎలక్షన్ల కోసమో పార్టీలు మారడం లేదు ఏ బలవరం వస్తున్నా మీరు ఈరోజు లేదు లేకపోతే ఇక్కడ వచ్చిన తర్వాత కూడా మిమ్మల్ని ఏదో అక్కడ షాపు తీసేవాళ్ళు ఎందుకు వస్తుంటే దాన్ని ఆపుతామని కూడా నేను చెప్పడం లేదు అయినా మీరు స్వచ్ఛంగా వచ్చి మంచి జరగాల పార్టీని బలోపేతం చేయాలా నాకు పార్టీకి అండగా ఉండాలని చెప్పి మీరు వస్తుంటే దానికి కూడా తప్పుగా పట్టించే మాటలు మాట్లాడేందుకు ఈరోజు మాట్లాడాల్సి వస్తుంది మరొకసారి ఈరోజు ప్రతి ఒక్కరు మీ అందరూ కూడా నేను కూడా చెప్తాను ఏ వర్గమైన అన్ని గుర్తు చేస్తే ఎలక్షన్ అయిపోయిన తర్వాత అయిన తర్వాత ఓటు వేసిన వాళ్ళు ఉంటారు మిగిలిన వాళ్ళు ఉంటారు మంచి పనులు చేస్తూ అన్ని వర్గాలు కూడా కాపాడుకుంటూ వ్యాపారస్తుల గురించి లాంటి గురించి నుంచి కుటుంబానికి చెప్తే నవ్వు వస్తుంది ఎందుకంటే ఇక్కడ ఎక్కడ కూడా ప్రశాంతంగా ఎమ్మెల్యే ప్రతి ఒక్క వ్యాపారి ఏ వ్యాపారస్తులైనా కావచ్చు చిన్న వ్యాపారం దగ్గర నుంచి పెద్ద వ్యాపారస్తుల వరకు Don't worry uh bro.